ఎన్నికలు ఆ, జరగబోతుంది. సో కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన ఈ ఎన్నికలు అనేది ఇరవై ఏడో తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోల్ టైమింగ్స్ అనేది ఈసీఐ వారు అనౌన్స్ చేస్తున్నారు. మనకి పోల్ సందర్భంగా ముఖ్యంగా ఫస్ట్ ఓటర్స్ అందరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి poll timings eight A M to four P M and మనకి పోలింగ్ స్టేషన్ వెళ్ళినప్పుడు ఓటర్స్ ఖచ్చితంగా వాళ్ళ ఐడి కార్డ్స్ అనేది తీసుకొని వెళ్ళాలి. మనకి ఈసీఐ మ్యాండేట్ చేసిన I D cards ten different I D cards ఉన్నాయండి. ఆధార్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాన్ కానీ, పాస్పోర్ట్ కానీ, తర్వాత ఇప్పుడు వాళ్ళు ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్ కానీ, స్టేట్ గవర్నమెంట్ ఆఫీస్ కానీ, పిఎస్యూస్ కానీ, ఏదైనా కంపెనీస్లో పనిచేస్తుంటే వారు ఐడి కార్డ్స్, లేకపోతే మనకి ఏదైనా కాలేజెస్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేస్తుంటే ఆ ఐడి కార్డ్సు, లేకపోతే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి అయితే మనము గవర్నమెంట్ ఇచ్చే అఫీషియల్ ఐడి కార్డ్సు, తర్వాత మనకి డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్కి వాళ్ళకు ఉండే మనకి డిఫరెంట్లీ ఏబుల్డ్ అని రికగ్నైజ్ చేసిన సర్టిఫికెట్స్ కానీ, యూడిఐడి ఐడి కార్డ్స్ కానీ, సో ఇట్లా టెన్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాక్యుమెంట్స్ని ఈసీఐ వారు యాజ్ అ వ్యాలిడ్ ఐడెంటిఫికేషన్ డాక్యుమెంట్గా అనౌన్స్ చేయడం జరిగింది. సో ఓటర్స్ అందరూ కూడా ముఖ్యంగా పోల్ టైమింగ్స్లో పోలింగ్ కేంద్రంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఓటర్ స్లిప్తో పాటు ఐడి కార్డ్ అనేది కంపల్సరీగా తీసుకెళ్ళాలి. నెక్స్ట్ అక్కడ సెల్ ఫోన్స్ కానీ, ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కానీ, స్మార్ట్ వాచెస్ కానీ ఇట్లాంటివి మనము పోలింగ్ స్టేషన్ లోపు అలో చేయ చేయబడదు. సో సెల్ ఫోన్స్ కానీ, స్మార్ట్ వాచెస్ కానీ, other electronic gadgets polling stations దగ్గర కూడా తీసుకెళ్ళడానికి వీల్లేదు. తర్వాత మనకి ఓటర్స్ వాళ్ళు సపోజ్ మాకు ఇంకా కూడా ఏ పోలింగ్ స్టేషన్లో తెలీదు అనేది ఉంటే మనము two different types of facilitation options ఇస్తున్నాము. ఒకటి, మనకు ప్రతి తహసీల్దార్ ఆఫీస్లోనూ కలెక్టరేట్లోనూ మనం ఒక పర్సన్ని ఒక సెల్లో డెసిగ్నేట్ చేసి రోల్తో కూర్చోబెడుతున్నాము. సో ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఏదైనా డౌట్స్ ఉంటే కూడా ఏ పోలింగ్ స్టేషన్లో ఎన్నో సీరియల్ నెంబర్లో ఉంది ఎక్సెట్రా చెక్ చేసుకోవచ్చు. లేదన్నా మనకి డిస్ట్రిక్ట్ కాల్ సెంటర్ ఉంది. సో ఈ కంట్రోల్ రూమ్ నంబర్కి కాల్ చేసినట్లయితే కూడా ఆ ఇన్ఫర్మేషన్ అనేది కన్వే చేస్తాం. ఆల్రెడీ మనకి డైలీ దానికి రిలేటెడ్ కాల్స్ వస్తుంది, ఇన్ఫర్మేషన్ కూడా we are conveying. ఇవి కాకుండా ఇంకా any other poll related doubts etcetera ఉన్నా కూడా కంట్రోల్ రూమ్ నంబర్స్కి కాల్ చేయొచ్చు. మనకి ఓటర్స్ అందరూ కూడా ఇంకొకటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకి how to vote అంటే వ్యాలిడ్గా ఎట్లా ఓట్ చేయాలి, ఎందుకంటే this is preferential voting system. So ఒక క్యాండిడేట్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, సబ్సిక్వెంట్ క్యాండిడేట్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇచ్చిన ఎడల దాంట్లో కొన్ని గైడ్ లైన్స్ పాటించాల్సి ఉంది. So then only that vote will be considered as valid vote. So ఈ how to vote దీనికి సంబంధించిన డూస్ అండ్ డోంట్స్ అని ఒక పోస్టర్ కూడా మనం ప్రతి పోలింగ్ స్టేషన్ బయట డిస్ప్లే చేస్తున్నాము. సో ఎవరన్నా డౌట్స్ ఉన్నా దాన్ని కూడా చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది.
Similarly coming to contesting candidates, మనకి ట్వంటీ ఫైవ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు. సో ఈ twenty five contesting candidates details, వాళ్ళ నేమ్ కానీ, పార్టీ అఫిలియేషన్ కానీ, ఫొటోస్ కానీ, వాళ్ళు ఏ సీరియల్ నెంబర్లో ఉన్నారు అనేది కూడా మనము పోలింగ్ స్టేషన్ బయట లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అనేది డిస్ప్లే చేస్తాము. సో అందరికీ కూడా అది చూసుకొని వాళ్ళకి ఎవరైతే నచ్చిన అభ్యర్థి ఉన్నారో వాళ్ళకి ఓటేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సిమిలర్లీ అందరు కూడా ఇంకొకటి ముఖ్యంగా నోట్ చేయాల్సింది, ప్రిఫరెన్స్ ఓటింగ్ అన్నప్పటికీ మనము ఏ పెన్నుతో అట్లా రాయడానికి లేదు. కమిషన్ ఇచ్చే marking instrument which is a violet colour sketch pen, అది పోలింగ్ స్టేషన్లోనే మీకు బ్యాలెట్ పేపర్ ఇచ్చినప్పుడు ఇస్తారు. దాంట్లో మాత్రమే ఓట్ అనేది మార్క్ చేయాలి. రెగ్యులర్గా మన దగ్గర ఉన్న బాల్ పాయింట్ పెన్నో పెన్సిలో అదర్ మార్కింగ్ ఇన్స్ట్రుమెంట్స్తో ఓట్ అనేది మార్క్ చేయడానికి లేదు. పోస్టల్ బ్యాలెట్ వచ్చిన వాళ్ళు they can mark with whatever available at home, but polling స్టేషన్కి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఆ వైలెట్ కలర్ స్కెచ్ పెన్తోనే మార్క్ చేయాలండి. Violet colour sketch pen that too given by the officer inside the polling station. So ఆ పోలింగ్ స్టేషన్లో ఇచ్చిన స్కెచ్ పెన్తోనే మార్క్ చేయాలి, లేదంటే మళ్ళీ ఆ ఓటు కూడా ఇన్వాలిడ్ అయ్యే అవకాశం ఉంది కౌంటింగ్లో. సో ఓటర్స్ ఇది ఇదంతా కూడా పాటించాల్సి ఉంది. Next coming to parties, candidates plus in general M C C related activities, మనకు నిన్న ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్తో పో క్యాంపెయిన్ పీరియడ్ అనేది క్లోజ్ అయింది. So now is the ban on campaign period is ongoing now. So parties కానీ తర్వాత క్యాండిడేట్స్ కానీ అందరూ కూడా అది కూడా పాటించాలి. అండ్ మనకు ముఖ్యంగా poll day related facilitation issues వచ్చినప్పటికీ పోల్ డే రిలేటెడ్లో